Ram's Stories.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. మా పిల్లలు నన్ను ప్రేమగా ర్యామ్స్ అని పిలుస్తారు. అందుకనే నా ఛానల్కి Ram's Stories అని పేరు పెట్టి కొత్తగా మీ ముందుకు వస్తున్నాను యూట్యూబ్లో. నన్ను మీరందరూ ఆదరిస్తారని, ఆదరించాలని ఆకాంక్షిస్తున్నాను. ఇందులో చిన్న చిన్న కథలు, cooking videos, travelling videos, what not, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాను, తెలియని విషయాలు మీ నుంచి తెలుసుకుంటాను. ఈరోజు ఒక చిన్న కథతో మొదలు పెడదాం అనుకుంటున్నాను. మా పిల్లలకి కథలు చాలా ఇష్టం. నాకు కూడా కథలు చెప్పడం చాలా ఇష్టం, చదవడం ఇంకా ఇష్టం. అప్పుడప్పుడు రాసుకుంటూ ఉంటాను కూడా. మా చిన్నదైతే మరీ ముఖ్యంగా కథలు చెప్పే వరకు అసలు నిద్ర కూడా పోదు. దానికోసమైనా నేను ఏదో ఒక కథ చదివో లేకుంటే క్రియేట్ చేసుకున్న చెప్పాల్సి వచ్చేది. సో అట్లాగే ఇప్పుడు మీ ముందుకు మీకు కథలు చెప్పడం కోసం వచ్చాను నేను ముందుకి. ఇప్పుడు ఒక చిన్న కథతో మొదలు పెడతాను. ఒక అబ్బాయి, సిద్ధార్థుడు అని ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చిన్నవాడు, ఆరేళ్లవాడు. వాడికి చాలా తెలివితేటలు అని చెప్పేసి అందరూ చాలా పొగిడేవాళ్ళు అన్నమాట. ఒకరోజు వాళ్ళ మేనమామ ఊరు నుంచి వచ్చాడు. ఆయన తన మేనల్లుడి తెలివితేటల్ని పరీక్షించడం కోసం ఒక పని చేద్దాం అనుకుని తను తెచ్చినటువంటి మిఠాయిల్లో ఒక పది మిఠాయిలు వాడి చేతిలో పెట్టాడు. వాడికి ఒక చెల్లి ఉంది, మూడేళ్లది. ఆయన అన్నాడు, అరే నీకు పది మిఠాయిలు ఇచ్చాను, అందులో సగం నువ్వు చెల్లికి ఇచ్చేస్తే నీ దగ్గర ఎన్ని ఉంటాయిరా అని అడిగాడు. అంటే వాడు ఠక్కుమని నా దగ్గర ఏడు ఉంటాయి మామయ్య అన్నాడు. అరే అదేంటి, అందరూ వీడు తెలివితేటలను విపరీతంగా మెచ్చుకుంటారు, వీడు చూస్తే ఇట్లా చెప్తున్నాడు అని చెప్పేసి, ఒరే నేను చెప్పింది అర్థమైందా నీకు? నీకు ఇచ్చిన మిఠాయిలు పది, అందులో సగం మీ చెల్లికి ఇవ్వమన్నాను, అంటే ఐదు, అప్పుడు నీ దగ్గర ఎన్ని ఉంటాయిరా అంటే ఏడు మామయ్య అన్నాడు మళ్ళీ. అదేంట్రా అలా అంటావు, నీకు లెక్కలు రావా, తెలివి లేదా అంటే, నాకు లెక్కలు వచ్చు, తెలివి ఉంది మామయ్య, కానీ మా చెల్లికి లెక్కలు రావు కదా అన్నాడు. వాడు చెప్పిన జవాబు నిదానంగా అర్థమైంది ఆయనకి. పక్కపక్క నవ్వేసుకుని నిజంగా తెలివైన వాడివిరా నువ్వు అనేసాడనమాట. ఇది చిట్టి స్టోరీ, చిన్ని స్టోరీ. ఇటువంటివే కాదు, ఇంకా చాలా ఇంకా చాలా రకాలు నేను మీకు అందిస్తాను. నన్ను ఆదరించండి. ధన్యవాదాలు.
Please like, share and subscribe.